హనుమంతుడు బ్రహ్మచారి. ఈ మాట మనం చిన్నప్పటి నుండి వింటూనే ఉన్నాం. కానీ ఒక ప్రశ్న మాత్రం ఎప్పుడూ అడగలేదు. బ్రహ్మచారి అంటే వివాహం జరగనివాడా? లేదా వివాహం జరిగినా కూడా మనస్సు ధర్మంలో నిలిచినవాడా? ఈ ప్రశ్నకు సమాధానం వెతికితే రామాయణం దాటి పురాణ లోతుల్లోకి వెళ్తే ఒక ఆశ్చర్యకరమైన సత్యం బయటపడుతుంది. హనుమంతుడికి వివాహం జరిగిందా? అది నిజమా? లేక ఇది కూడా ఒక కల్పిత కథేనా? ఈరోజు కోట్లాది మందికి తెలియని హనుమాన్ వివాహ రహస్యాన్ని శాస్త్ర ఆధారాలతో, పురాణ ప్రమాణాలతో చెప్పబోతున్నాం. హనుమంతుడు అంటే కేవలం శక్తికి ప్రతీక కాదు, కేవలం రామభక్తుడే కూడా కాదు. ఆంజనేయుడు బుద్ధి, విద్య, వైరాగ్యం, ధర్మం ఈ నాలుగు ఒకే దేహంలో కలిసిన దైవస్వరూపం. అందుకే వేదాలు చెబుతాయి హనుమంతుడు చిరంజీవి అని. చిరంజీవి అంటే కేవలం చావులేనివాడు కాదు, కాలాన్ని జయించిన జ్ఞానం. అలాంటి హనుమంతుడికి జీవితం మన ఊహలకే పరిమితం అయితే అది మన తప్పే అవుతుంది. హనుమంతుడికి విద్య కావాలి. అది సాధారణ విద్య కాదు, సర్వ విద్యలు కావాలి. అప్పుడు ఆయన ఎంచుకున్న గురువు ఎవరో తెలుసా? సూర్యభగవానుడు. సూర్యుడు అంటే కేవలం ఒక గ్రహం కాదు, అది జ్ఞానానికి మూలము. కానీ సమస్య ఏమిటంటే సూర్యుడు ఆగడు, ఆయన ఎప్పుడూ ప్రయాణంలోనే ఉంటారు. అయినా కూడా హనుమంతుడు వెనక్కి తగ్గలేదు. సూర్యుని రథానికి ఎదురుగా నిలబడి ప్రయాణిస్తూ ఆకాశంలోనే విద్యలన్నీ నేర్చుకున్నారు. ఇది భక్తి కాదు, ఇది పట్టుదల అంటే. ఇక్కడ ఒక విషయం స్పష్టంగా చెప్పాలి. ఇది జానపద కథ కాదు, ఇది కల్పన కాదు. ఇది పరాశర సంహిత, కొన్ని పురాణాలలో ఉన్న మరియు దక్షిణ భారతదేశంలో ఉన్న ప్రాచీన దేవాలయాల సాంప్రదాయాలు ఈ కథను ధృవీకరిస్తాయి. అందులోని ముఖ్యంగా తెలంగాణలోని ఖమ్మం ప్రాంతంలో ఉన్న సువర్చలా సహిత హనుమాన్ ఆలయం. అక్కడ హనుమంతుడు ఒంటరిగా లేరు, ఆయన పక్కన సువర్చలాదేవి ఉన్నారు. ఇప్పుడు అసలు ప్రశ్న మొదలవుతుంది. హనుమంతుడు సూర్యుని వద్ద అన్ని విద్యలు నేర్చుకున్నారా? లేదా ఒక విద్య మిగిలిపోయింది? ఆ విద్య పేరు పరిపూర్ణమైన జ్ఞానం. కానీ ఆ విద్యకు ఒక షరతు ఉంది. ఆ విద్యను పొందాలంటే శిష్యుడు గృహస్థుడై ఉండాలి. అంటే వివాహం జరగాలి అని అర్థం. ఇప్పుడు హనుమంతుడి ముందు రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి, బ్రహ్మచర్య ప్రతిజ్ఞను వదులుకోవాలా, లేదా విద్యను త్యాగం చేయాలా? ఇక్కడే హనుమాన్ వివాహ రహస్యం నిజంగా మొదలవుతుంది.
సూర్యుడు పెట్టిన షరతు సాధారణమైనది కాదు. విద్య కోసం వివాహం కావాలి. ఇది వింటూనే హనుమంతుడి మనసులో ఒక భారం పడింది. ఎందుకంటే ఆయన ఒక మాట ఇచ్చాడు, జీవితాంతం బ్రహ్మచారిగా ఉండాలని. హనుమంతుడికి బ్రహ్మచర్యం అంటే స్త్రీ ద్వేషం కాదు, కోరికల నియంత్రణ. అందుకే ఆయన అడిగారు, గురుదేవా, జ్ఞానం కోసం ధర్మాన్ని విడిచిపెట్టడం నాకు సమ్మతం కాదు అని. ఈ సమస్యకు సూర్యభగవానుడే ఒక పరిష్కారాన్ని ఆలోచించారు. సూర్యభగవానుడు ఇలా చెప్పారు, హనుమ, బ్రహ్మచర్యం అంటే దేహపరిమితి కాదు, మనస్సు పరిమితి. ధర్మం కోసం జరిగే కార్యం ధర్మాన్ని చెడగొట్టదు. అప్పుడు సూర్యుడు ఒక దివ్య రహస్యాన్ని వెలికితీశారు. సూర్యభగవానుడి నుండి తేజస్సు నుండి ఒక దివ్య స్త్రీ రూపం ఉద్భవించింది. ఆమె పేరు సువర్చలాదేవి. సువర్చల అంటే ప్రకాశం. ఆమె శరీరం కాదు, ఆమె ఒక శక్తి స్వరూపం. పరాశర సంహిత చెబుతుంది, సువర్చలాదేవి నిత్య బ్రహ్మచారిణి అని. ఆమెకు భౌతికమైన కోరికలు ఏమీ లేవు. అందుకే ఈ వివాహం కామబంధం కాదు, ఇది ధర్మబంధం. ఇక్కడే మన ఊహలు తప్పుతాయి. ఇది సాధారణ పెళ్లి కాదు. ఇందులో సంసారం లేదు. ఇది ఒక శాస్త్రబద్ధమైన ఒప్పందం. హనుమంతుడు గృహస్థ ధర్మంలోకి వెళ్ళలేదు. కేవలం విద్య కోసం ఒక ధర్మముద్ర పడింది మాత్రమే. అందుకే హనుమ వివాహం జరిగినా కూడా అఖండ బ్రహ్మచారిగా ఉన్నారు. ఎందుకంటే బ్రహ్మచర్యం అనేది శరీరానికి సంబంధించినది కాదు, అది ఒక మనసుకు సంబంధించినది. మనస్సు రాముని పాదాల దగ్గర ఉంటే జీవితం మొత్తం బ్రహ్మచర్యమే కదా అవుతుంది. వివాహం పూర్తయ్యాక సువర్చలాదేవి హనుమంతుడితో ఒక్క మాట కూడా చెప్పలేదు. ఎందుకంటే ఆమెకు సంసారం అవసరం లేదు. ఆమె లక్ష్యం ఒకటే, తపస్సు. సూర్యుని తేజస్సు నుండి పుట్టిన శక్తి మళ్ళీ ఆ తేజస్సులోనే లీనమవ్వాలి. అందుకే ఆమె అరణ్యాల్లోకి వెళ్ళింది తపస్సు చేయడానికి. ఇప్పుడు మనం ఈ కథ నుండి చరిత్రలోకి వద్దాం. తెలంగాణలోని ఖమ్మం జిల్లాలో అక్కడ సువర్చలా సహిత హనుమాన్ ఆలయం ఉంది. ఇది ఇప్పుడు కట్టిన దేవాలయం అయితే కాదు, శతాబ్దాలుగా చరిత్ర ఉంది ఆ దేవాలయానికి. అక్కడ హనుమంతుల వారు సువర్చలాదేవితో పూజలు అందుకుంటున్నారు. అది ఒక ప్రశ్న వేస్తుంది, ఈ విగ్రహం ఎందుకు ఒంటరిగా లేదు అని.
కొంతమంది అంటారు హనుమంతుడు బ్రహ్మచారి అంటే వివాహం జరగలేదు అని. కానీ శాస్త్రం చెబుతుంది, బ్రహ్మచర్యం అంటే కామ నియంత్రణ, వివాహం అడ్డు కాదు. మనస్సు విషయాల వైపు వెళ్తేనే భంగం కలుగుతుంది. ఈ కథ హనుమంతుడి గురించి కాదు, మన గురించి. మనము విద్య కోసం ధర్మాన్ని వదులుతున్నామా, లేదా ధర్మంతోనే విజయాన్ని వెతుకుతున్నామా? హనుమంతుడు చెప్పాడు, ధర్మంతో వచ్చే జ్ఞానం ఎప్పటికీ నశించదు అని. మరి హనుమంతుడు బ్రహ్మచారి కాదా? కాదు. హనుమంతుడు బ్రహ్మచర్యానికి ఒక నిర్వచనం. మన జీవితంలో వివాహం అవి ఉండవచ్చు, బాధ్యతలు కూడా ఉండవచ్చు. కానీ మనస్సు ఎక్కడ ఉంది అన్నదే అసలు ప్రశ్న. మనస్సు ధర్మంలో ఉంటే జీవితం మొత్తం బ్రహ్మచర్యమే కదా అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి మరియు మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఇలాంటి పురాణ ఆధారిత కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వస్తి.